Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక క్వాలిటీ వైజ్ టొమాటో ప్రైజెస్ మీరు అందరూ తెలుసుకోగలరు ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈ రోజు డేట్ వచ్చేసి 2వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో టోటల్గా తీసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 450 రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. 450 rupees today Anantapur tomato market super top average prices విషయానికి వస్తే గనక. సో యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉందండి, మీరు గమనించగలరు. క్వాలిటీ వైజ్ ప్రైజెస్ తీసుకుంటే థర్డ్ క్వాలిటీ వచ్చేసి 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు యావరేజ్గా థర్డ్ క్వాలిటీ పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 180 రూపాయల నుంచి 300 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలో ప్రైజెస్ పడుతున్నాయండి. అంటే 180 అండ్ 200, 250, 300 ఇవన్నీ కూడా, అంటే ఈ మిడిల్ ప్రైజెస్ అన్నీ కూడా సెకండ్ క్వాలిటీకి పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 420 రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీ టమోటా ప్రైజెస్ పడుతున్నాయండి. సో ఎక్కువగా వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ టమోటాలే ఎక్కువగా వస్తున్నాయి. అండ్ మీరు ఈ వీడియోలో క్వాలిటీలు చూడొచ్చు. అండ్ ఇక సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక 430 అండ్ 450 అండ్ 440, 420, 400, ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్లు అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.